వచ్చిందా?
బాగుంది.
చెప్పమ్మా.
మా హాస్టల్ బిల్డింగ్ మా హాస్టల్ బిల్డింగ్ కురుస్తూ ఉన్నది. రూమ్స్లలో నీళ్ళు ఎక్కువగా కురుస్తూ కురుస్తూ ఉన్నాయి.
కురుస్తూ ఉన్నాయి. మేము చాలా ఇబ్బందులు.
మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.
అధికారులు పట్టించుకోవాలని ఈ బిల్డింగ్ కూల్చేసి కొత్త బిల్డింగ్
అధికారులు పట్టించుకోవాలని. ఈ బిల్డింగ్ కూల్చేసి కొత్త పేరు వసతి గృహ. మా హాస్టల్ కురుస్తూ ఉన్నది కురుస్తూ ఉన్నది. కురవడం వలన మాకు చాలా ఇబ్బందిగా ఉంది చదువుకోవడానికి.
హాస్టల్ రూమ్లో మొత్తం నీళ్ళే.
మా హాస్టల్ మా హాస్టల్ రూమ్లో మొత్తం నీళ్ళే ఉన్నాయి.
మాకు పెచ్చెలు ఊడిపోయి మా మీద పడతాయని భయం వేస్తుంది.
మాకు మాకు పెచ్చులు ఊడిపోయి మా మీద పడుతున్నాయి పడుతున్నాయని భయం వేస్తుంది.
ఇక్కడ చదువుకోవాలంటే ఇబ్బందిగా ఉంది, ఇబ్బందిగా.
ఇక్కడ చదువుకోవాలనే చదువుకోవాలంటే ఇబ్బంది ఇబ్బందిగా ఉంది.
మాకు తక్షణమే కొత్త బిల్డింగ్
మాకు పెత్త పెత్తనం కొత్త బిల్డింగ్ ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి. అంతవరకు ఏదైనా అద్దె భవనంలో ఉంచాలని అధికారులను కోరుతున్నాం.
అంతవరకు ఏదైనా అద్దె భవనంలో ఉండ ఉంచాలని అధికారులను కోరుతున్నాము.
మాకు ఇక్కడ కనీస వసతులు కూడా లేవు.
మాకు కనీసం ఇక్కడ వస్తువులు కూడా లేవు.
లేవు, దుప్పట్లు రాలేదు, బ్యాగులు రాలేదు, ప్లేట్స్, గ్లాసులు
దుప్పట్లు రాలేదు. బ్యాగ్స్, ప్లేట్స్, గ్లాసులు, చెద్దర్స్, స్వెటర్స్ లేం లేవు.
ఏమీ కూడా. కాబట్టి తక్షణమే అధికారులు
కావున తక్షణ అధికారులు స్పందించాలని కోరుతున్నాను.
స్పందించాలని కోరుతున్నాం.
నా పేరు ముసలి సతీష్, పివైఎల్ ప్రగతిశీల యువజన సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉపాధ్యక్షుని. చర్ల మండల కేంద్రంలో ఉన్న గిరిజన వసతి హాస్టల్లో హాస్టలు మొత్తం కూడా శిథిల వ్యవస్థకు రావటం జరిగింది. వర్షాకాలం సీజన్ కావటం వలన ఇక్కడ బిల్డింగ్ అనేది మొత్తం కురవటం జరుగుతూ ఉన్నది. రూములలో ప్రతి రూములో కూడా నీళ్లు నిలిచిపోయి గోడలు మొత్తం చెమ్మొచ్చేసి పెచ్చలు ఊడిపోయి విద్యార్థులకు ప్రమాదం పొంచి ఉన్నది.
మనది మాత్రం మనం మాట్లాడచ్చు.
కాబట్టి అధికారులు వెంటనే స్పందించి ఈ వసతి గృహాన్ని కూల్చేసి కొత్త భవనం ఏర్పాటు చేయాలని చెప్పి, అట్లాగే ప్రస్తుతానికి వేరే అద్దె భవనం అద్దె భవనం ఒకటి తీసుకొని విద్యార్థులను అందులోకి తరలించాలని చెప్పి ఇవాళ పిఓఎల్గా కోరటం జరుగుతూ ఉన్నది. ఇక్కడ హాస్టల్లో కనీస వసతులు కూడా లేవు. ఇవాళ విద్యార్థులు పడుకోవడానికి కనీసం దుప్పట్లు లేవు. అట్లాగే ప్లేట్స్, గ్లాసులు, బ్యాగులు, పుస్తకాలు కానీ అసలు ఏమి సౌకర్యాలు కూడా వీళ్ళకి రాలేదు. కాబట్టి అధికారులు స్పందించి తక్షణమే ఇక్కడ విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఈ వసతి గృహాన్ని నూతనంగా ఏర్పాటు చేయాలని, ఈ వసతి గృహంలో ఉన్న ప్రాబ్లమ్స్ని అధికారులు పట్టించుకోవాలని చెప్పి ఇవాళ పిఓఎల్గా కోరటం జరుగుతూ ఉన్నది. ఈ వసతి గృహం మాత్రం అధికారులు పట్టించుకోకపోతే మాత్రం విద్యార్థినులతోని పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి హెచ్చరించడం అనేది జరుగుతూ ఉంది.